కామారెడ్డి జిల్లా బాన్సువాడలో All India Forward Bloc parliament అభ్యర్థి గుర్రపు మచ్చేందర్ ప్రచారం నిర్వహించారు. గతంలో గెలిచిన అభ్యర్థులు ఈ ప్రాంతానికి ఏమీ చేయలేదు, నేను గెలిస్తే రైల్వే లైన్తో పాటు పరిశ్రమలు తెస్తానని అన్నారు. సింహం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరారు.
పైన ఈ జహీరాబాద్ పార్లమెంట్ కి ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఈ సింహం గుర్తు బ్యాలెట్ పేపర్లో 5వ నెంబర్లో ఉంటుంది. నేను ఎందుకు, మీరు ఇప్పటి వరకు ఎంతో మందిని ఎంపీలను చేశారు, ఏ ఎంపీ కూడా మీ బాధలు తీర్చలేదు, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు, పార్లమెంట్ లో కూడా మాట్లాడింది లేదు. ఎన్నో రకాల బిల్లులు వస్తాయి పార్లమెంట్ లో, ఎన్నో రకాల అన్యాయాలు జరుగుతున్నాయి భారతదేశంలో. ఈ ఎంపీలు ఎంతసేపు వాళ్ళు వేల కోట్లు సంపాదించాలి, పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేయాలి. పార్లమెంట్ లో ఏ బిల్లు తెచ్చినా ఇక్కడ పేదరిక నిర్మూలన కోసం ఉండాలి తప్ప ఓటు బ్యాంకు బిల్లులు ఏది తెచ్చినా మీ అందరి మద్దతుతో అడ్డుకొని తీరుతానని నేను ప్రమాణం చేస్తున్నాను.